హాయ్, ఇప్పుడు మన Puppy బయటికి తీసుకెళ్తున్నాను వాకింగ్కి. ఎదురు చూస్తుంది నా కోసం. Puppy come here, come here, come here, come here. ఆవు ఆవు వచ్చింది. అచ్చిపోదామా? అచ్చిపోదామా? బెల్ట్ ఏది? బెల్ట్ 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 తీసుకోదా? సరే పోదాం, పోదామా? వెయిట్. బెల్ట్ ఎక్కడుందో చూపెట్టు. బెల్ట్ బెల్ట్ ఎక్కడుందో చూపెట్టు. ఇక్కడ బెల్ట్ ఏది? వేసుకో మరి, వేసుకుంటావా? బెల్ట్ వేసుకుంటావా? Puppy ఆచిపోవడానికి రెడీగా ఉన్నది. డోర్ దగ్గర పా, డోర్ చూడు, చూడండి ఎంత ఆతృతలో బయటికి పోవాలి. ఓకే కమా పి, ఒకసారి హాయ్ చెప్పు అందరికి. ఎట్లా ఉరికిస్తుందో చూడండి. ఫాస్ట్ ఫాస్ట్ ఉరకమంటది, ఉరకాలంటది. Fast run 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 run. Oh oh slow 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 puppy. ఇక బయటకు వచ్చాము. ఇక Puppy చూడండి, ఇలా షికారుకి రోజు తీసుకెళ్తాను. అలా షికారుకి రావడము తనకు హ్యాపీ, పప్పికి ఎంతో హ్యాపీ షికారుకి వెళ్ళాలంటే. దీనికోసం షికారుకి వెళ్ళడానికి కోసం ఎంతో ఆతృత చూపిస్తుంది. Go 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 go. Come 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 come.
ఇలా Puppyతో షికారు రోజు ఇలా చేస్తాం. కమ్ Puppy, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు Puppy, ఇటు చూడు, ఇటు చూడు. లిఫ్ట్ ఎక్కుదామా? లిఫ్ట్ లిఫ్ట్ పైకి పోదామా? అపార్ట్మెంట్ పైకి పోదామా? దా దా, లిఫ్ట్ ఎక్కుదాం, దా లిఫ్ట్ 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 ఎక్కుదామా? లిఫ్ట్ ఎక్కుదామా? లిఫ్ట్ Puppy ఒకసారి చూడు, ఇటు చూడు, ఇటు చూడు Puppy. See Puppy, ఇటు సి సి. ఓ లిఫ్ట్ చూడురా ఎట్లా పోతుందో పైకి. Puppy లిఫ్ట్ ఎట్లా పైకి పోతుందా? సి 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 Puppy ఇటు చూడు, వచ్చింది. మనము పైకి పోయి ఆడుకుందామా? ఆడుకుందామా? Puppy షికారు. ఇక ఇక్కడ మంచిగా రన్ చేస్తుంది, రన్నింగ్ చేస్తుంది Puppy. Run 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 run. ఇలా ఇలా షికారు తీసుకెళ్ళడం, బయటికి తీసుకెళ్ళడం, మళ్ళీ అపార్ట్మెంట్ పైకి వచ్చాక ఇలా Puppy ఎంజాయ్ చేస్తుంది. తను రన్నింగ్లో fast. Puppy Puppy run run run, come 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 come. Belt తోటి ఆడుకోవడం దానికి ఇష్టం. బెల్ట్ తోటి ఆడాలట, బెల్ట్. ఇంకా Puppy జంప్ చేస్తుంది, jump jump jump. Run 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 run. Belt పట్టుకుంటే ఇలా అప్పు జంప్ చేస్తుంది. చూడండి, జంప్ జంప్ జంప్.
Run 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 run. ఇలా ఇలా రోజు షికారు చేసి Puppy మళ్ళీ తర్వాత ఈ అపార్ట్మెంట్లో పైన రన్నింగ్ చేసి రెస్ట్ తీసుకుంటుంది. Puppy come here, Puppy jump, come here, come here, come here, jump jump, గిదా గిదా. ఇలా దీంతో రోజు ఇలా కళా కాలక్షేపం చేస్తాను. ఎందుకంటే ఇది నా దేవుడు ఇచ్చిన బహుమతి. ఎందుకంటే మన జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు పడతాం, కానీ మనకు రిలాక్సేషన్ దేనివల్ల వస్తుంది? టీవీ వల్ల, ఇంకా ఏదన్నా మొబైల్ పట్టుకొని చూడడం వల్ల. కానీ మనతో పాటు ఒక జీవి ఉంది అని, మూగజీవి ఉంది అని ఒక ఫీలింగ్, అది అది చూపించే ప్రేమ, అది మనపై చూపించే ప్రేమ, అది ఎంతో చాలా సంతోషం అనిపిస్తుంది. అందుకే మూగజీవిని ప్రేమించాలి. మూగజీవితో మనం జీవితాన్ని గడిపితే ఆ దేవునికి కూడా ఇష్టమే. ఎందుకంటే మూగజీవిని ప్రేమించాలని ఆ దేవుడే చెప్పాడు. మూగజీవులకు బయట వీధి కుక్కలు ఉంటాయి, వాటికి కూడా కొంచెం అన్నం పెట్టండి, ఆ విశ్వాసాన్ని చూపిస్తాయి. ఎందుకంటే వాటికి పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి కొంత ఫుడ్ అనేది వాటికి కూడా బయట కుక్కలకు పెట్టండి, అది పుణ్యం. Puppy వచ్చింది, రెస్ట్ తీసుకుంటుంది ఇక. Sit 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 sit. Puppy పప్పులు ఆచిపోయినావా? ఆచిపోయినామా మనం? ఆచి అయిపోయిందా? ఆచి ఆచి అయిపోయిందా? ఆచి ఓ ఆవులు ఇత్త తీస్తారు. ఒకసారి second second second. Oh good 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 good. Kiss kiss Puppy కిస్లీ kiss ఇస్తుంది Puppy. కిసి కిస్ కిస్.
ఇది ఎంతో ప్రేమ చూపిస్తుంది. మేము ఇంట్లో లేక లేకపోతే తను ఫుడ్ కూడా తినదు, వచ్చాకనే తింటుంది. అలా మా మీద ఎంతో ప్రేమ. ఇది ఉండడం వల్లనే నేను సంతోషంగా ఉన్నాను. ఇది నేను ఆ దేవునికి ఎంతో కృతజ్ఞత చూపించాలి ఇది ఇచ్చినందుకు. అప్పుడు Puppy ఇలా బయటికి షికారు వెళ్ళి వచ్చాక ఇట్లా పైన అపార్ట్మెంట్ పైన ఇట్లా కూర్చుంటాము. రిలాక్సేషన్, చల్లగాలి, చల్లగాలికి తనకు కూడా చాలా ఇష్టం. పప్పికి చల్లగాలి వస్తుంటే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా బెల్ట్ తోటి ఆడుకుంటుంది ఇక. బెల్ట్ మీద చూడు ఎంత కోపం వస్తుందో. ఆగా జంప్. ఇలా ఆడుకోవడం దానికి ఇష్టం బెల్ట్ తోటి. కొక్కు కొత్తది మొత్తం కొక్కి కొక్కి పారేస్తుంది. ఓకే, ఇది రోజు పప్పితో చేసే కాలక్షేపం. ఇలా చేయడం వల్ల ఒక మూజ మూగజీవిని పెంచుకొని ఇలా చేయడం వల్ల మనకు కూడా మనశ్శాంతి, ఒక ఫీలింగ్ అనేది, రిలాక్సేషన్ అనేది రావడం జరుగుతుంది. డబ్ల్యూ ఆశ అయిపోయిందా? అయిపోయిందా ఆశ? హ్యాపీ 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 హ్యాపీయా నువ్వు? చెప్పు puppy, speak happy speak. ఎంత ఫాస్ట్గా ఉరుకుతుందో నడక, ఫాస్ట్గా. Run puppy, run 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 run.
ఇంకా ఇంటికి చేరుకున్నాము. ఇంకా తను ఇప్పుడు కరోనా సిచ్యువేషన్లో అప్పటి నుండి పప్పికి కాళ్ళు కడగడం, ఎందుకంటే శుచి శుభ్రత అన్నట్టు మనం కూడా పప్పికి నేర్పియాలి. Drinking water. ఎంత దాహమైందో, చాలా దాహమైంది పప్పికి. Puppy వాష్, లెగ్స్ వాష్ చేసుకోవాలదా, లెగ్స్ వాష్ వాష్ చేసుకోవాలదా, హ్యాండ్ కాల్ లెగ్స్ వాష్. ఎందుకంటే ఆ కాలు ఈ పప్పి, ఈ కాలు ఈ కాలు లెగ్ లెగ్, అది అది అలా ఇలా తనే ఇష్టపడుతుంది కాళ్ళు కడుక్కోవడానికి. ఓకే తిరుగు, కాళ్ళు లేపు, గుడ్ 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 గుడ్. Puppy ఎంతో మాకు చాలా హెల్ప్, అంటే మమ్మల్ని అర్థం చేసుకుంటుంది, మా ఫీలింగ్స్ అర్థం చేసుకోవడంలో ఫస్ట్ Puppy. ఓకే కంప్లీటెడ్, షికార్ క్లోజ్. అదే అదే బటన్.